Welcome to MeeTV. నేను మీ మౌనిక. నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని యూటీఎఫ్ బిల్డింగ్ దగ్గర వెంకటేశ్వర నిలయంలో విద్యుత్ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటన ఆదివారం నాడు రాత్రి 10 గంటల సమయంలో జరిగినట్లు సమాచారం. ఈ ప్రమాదంలో భారీగా ఆస్తి నష్టం జరిగింది. ప్రమాదం జరిగిన ఇంటిలో రంగపూర్ గ్రామానికి చెందిన ముద్దుమల్ల చంద్రయ్య కుటుంబం అద్దెకు నివాసం ఉంటున్నారు. వారు అన్నం తిని పడుకునే సమయంలో ఫ్యాన్ కు షార్ట్ సర్క్యూట్ అయ్యి ఒకేసారిగా మంటలు చెలరేగాయి. అది చూసిన చంద్రయ్య గ్యాస్ సిలిండర్ ను బయటికి తీసుకెళ్లారు. ఆ తర్వాత భార్య, ఇద్దరు పిల్లలు ప్రాణభయంతో బయటికి పరుగులు తీశారు. తర్వాత ఇంటి పక్కన వాళ్ళు ఫైర్ ఇంజిన్ కు మరియు లైన్ మెన్ కు ఫోన్ చేయగా వారు ఘటన స్థలానికి చేరి మంటలు అదుపులోకి తీసుకున్నారు. ట్రాన్స్ఫార్మర్ ను బంద్ చేశారు. ఈ ఘటనలో ప్రాణ నష్టం జరగకపోవడంతో ఏరియా ప్రజలందరూ ఊపిరి పీల్చుకున్నారు. కొల్చారం గ్రామంలోని 5వ వార్డులో ప్రజల త్రాగునీటి కష్టాలను తీర్చాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ ను కలిసి సమస్యలను మొరపెట్టుకున్నారు. కొల్చారం గ్రామం యువకుడు చక్రధర్ గౌడ్ 5వ వార్డులో సింగిల్ ఫేస్ మోటార్ గత 5 సంవత్సరాల క్రితం మరమ్మతులు రావడంతో నీటి సరఫరా నిలిచిపోయింది. నాటి నుండి నేటి వరకు పంచాయతీ కార్యదర్శితో పాటు సంబంధిత శాఖ అధికారులు మొరపెట్టుకున్నా ఫలితం లేదని స్థానిక యువకుడు చక్రధర్ గౌడ్ తెలిపారు. ఓ పక్క మిషన్ భగీరథ నీళ్లు రాక, మరో పక్క సింగిల్ ఫేస్ మోటార్ మరమ్మతులు చేయకపోవడంతో వారు ప్రజలు నీళ్ల కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినట్లు సమాచారం. కలెక్టర్ వెంటనే స్పందిస్తూ సంబంధిత అధికారులు వెంటనే సింగిల్ ఫేస్ మోటార్ మరమ్మతులు చేసి నీటి సమస్యను పునరుద్ధరించాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ సందర్భంగా వార్డు ప్రజలు జిల్లా కలెక్టర్ కు కృతజ్ఞతలు తెలిపారు. జడ్చర్ల పట్టణంలో ఓ విద్యార్థిపై ఉపాధ్యాయుడు దాడి ఘటన కలకలం రేపింది. స్థానిక శ్రీ స్వామి నారాయణ ఇంటర్నేషనల్ గురుకుల పాఠశాలలో 8వ తరగతి విద్యార్థి బొడ్డుపల్లి సిద్ధార్థచారిపై గణిత శాస్త్ర ఉపాధ్యాయుడు వ్యవహరించిన ఘటనతో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. కుటుంబ సభ్యులు చెప్పిన వివరాల ప్రకారం
శ్రీ స్వామి నారాయణ గురుకుల పాఠశాలకు సంబంధించిన ఉపాధ్యాయుడు విద్యార్థి చెంపపై బలంగా కొట్టడంతో ఎడమ చెవి నుండి రక్తస్రావం ప్రారంభమైంది. గాయపడిన విద్యార్థిని ఇతరులు చూసి ఆసుపత్రికి తరలించారు. ఈ విషయం తెలిసిన వెంటనే విద్యార్థి తల్లిదండ్రులు, బంధువులు ఆగ్రహంతో పాఠశాల వద్దకు చేరుకొని ఉపాధ్యాయుని చూపించమని డిమాండ్ చేశారు. వారి ఆవేశం తీవ్ర రూపం దాల్చడంతో పాఠశాల కార్యాలయ తలుపులు విరగ్గొట్టారు. తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యంపై విరుచుకుపడ్డారు. ఘటన జరిగిన తర్వాత కూడా పాఠశాల అధికారులు తమకు సమాచారం ఇవ్వకపోవడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. విద్యాశాఖ అధికారులు కూడా విచారణ ప్రారంభించారు. విద్యార్థుల భద్రతను నిర్లక్ష్యం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు. తల్లిదండ్రులు విద్యార్థులపై హింసకు పాల్పడితే ఉపాధ్యాయులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. అంత గట్టిగా కొట్టేందుకు ఏం హక్కుందని తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహంతో ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పాలి, చెప్పాలి, పేద విద్యార్థులతో చెలగట్టమా, పేద విద్యార్థులతో చెలగట్టమా.
రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి. We want justice. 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 రావాలి రావాలి, చెప్పాలి చెప్పాలి.
ఒక్క నిమిషం, నేను ఒక్కటే ఒక్క మాట అడుగుతా, ఇష్యూ నడవదు. In the place of Siddhartha Chari, if your son is there, what you will do? మీరేం చేస్తారు?
మీరు ఎవరమ్మా? మీరు
నేను సిద్ధార్థ వాళ్ళ మేనత్తని. వాడిని నేను
వాళ్ళు
ఫాదర్, నేనే father.
Government school teacher. ఒకవేళ ఆ బాబు ప్లేస్ లో మీ బాబు ఉంటే మీరు ఇంతే నిదానంగా
చెవు పగిలింది సార్. చెవు పగిలిపోయింది.
ఒక విషయం ఆగరమ్మా,
ఇంతే నిదానంగా మాట్లాడితే మేము కూడా మాట్లాడతాం.
చెవు పగిలిపోయింది సార్.
నేను కాదంటలేను, ఆ బాబుకు జరిగింది నేను కాదంటలేను.
లోపల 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 చెవు పగిలిపోయింది.
దానికి సంబంధించి ఇది పద్ధతి కాదు.
కాదనట్లేదు.
నేను ఏమంటున్నా,
సరే, చెప్పండి, ఆయన ఏ పద్ధతి చెప్పండి.
నువ్వు అట్లా మాట్లాడితే కరెక్ట్ కాదమ్మా.
సరే చెప్పండి.
మీరు అంత ఇది చేస్తే
సరే మీ పద్ధతి చెప్పండి సార్.
మీరు ఏమైనా ఉంటే రండి, కంప్లైంట్ చేయండి. 100% అదే స్వామి, ఇగో పద్ధతి కాదు ఇది. నువ్వు మాట్లాడేది నువ్వే చేస్తా అంటే చట్టం ఎందుకు ఇంకెందుకు అర్థమైతే లేదు.
స్వామి
అంటే ఒక నిమిషం, 1 అవర్ అయింది, ఉండొచ్చు, కాదంటలేను నేను.
చెప్పండి. నేనేమన్నా నేను అరవట్లేదు, నేను నిదానంగా చెప్తున్నా.
వాళ్ళు ఇన్ఫర్మేషన్ వచ్చింది, మేము వచ్చినాము. వాళ్ళు 100% అమ్మ, వాళ్ళు చేసింది మేమేం వెనకేసుకొస్తలేము, గుర్తుపెట్టుకోరు. వాళ్ళు చేసింది మేము వెనకేసుకొస్తలేము. 100% వాడిని వాడు ఎవడైనా సరే వాడిని కూడా పని చేస్తామని చెప్తున్నా లీగల్ గా.
అయితే సరే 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 స్వామి
ఎందుకని లేదు, వాడు నేను అడిగింది నీకు చెప్పింది అర్థమవుతుందా?
మార్నింగ్ సార్.
టార్చర్ చేసి బోర్డు పైన పోయి ఇట్లా రాయి రాయి అంటాడు. రాయకపోతే "What are you doing?" మొత్తం బ్యాడ్ వర్డ్ వర్డ్స్ యూజ్ చేస్తాడు సార్. రాయకపోతే కొడతాడు. మా టార్చర్ చేస్తూ ఉంటాడు. రాయి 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 రాయి, నీకు మ్యాథ్స్ రాదు, మ్యాథ్స్ రాదు, మ్యాథ్స్ రాదు అంటూ ఉంటాడు.
అడిగాను సార్. వాష్రూమ్లో నడిమింటి చెవు కాడ గట్టి కొట్టిండు సార్. కొట్టిండు కొట్టిండు సార్. అడిగినా కానీ పంపించలేదు సార్. వాళ్ళు చాలా దారుణంగా కొడుతుంది సార్ పిల్లలు.
వెనకాల తీసుకోండు, అది తీసుకోవడానికి వెళ్ళిండు. ఇండిసిప్లిన్ లేకుండా, పర్మిషన్ లేకుండా వెనకాలకి వెళ్ళిండని మ్యాథ్స్ సార్ నాగరాజ్ సార్ వెనకాల నుంచి వెళ్ళిండు మెల్లగా ఇట్లా అని ఇట్లా ఐదు గట్టి కొట్టిండు. అంటున్నాడు మాకు చెవు నొప్పి లేస్తుందా లేదా, నాకు ఎట్లా చూపిరా, చెవు నొప్పి లేస్తుందా అని అన్నారు. అప్పుడు అంటున్నాడు మాకు చెవు నొప్పి లేస్తుందా.
బ్లడ్ వచ్చిందా చెవుల నుంచి?
ఏం రాలే అంకుల్, బ్లడ్
హాస్పిటల్ చూపించరా?
నాకు తెలియదు అంకుల్. నేను ఓన్లీ ఫ్రైడే సాయంత్రం దాకా వచ్చిన. రాత్రిలో మాకు పని ఉండే, మాకు సెలవుస్ ఉండే కదా, అప్పుడు నేను నాకు సిద్ధార్థ కనిపించలేదు.
నీ పేరేం పేరు?
శ్రీచరణ్ అంకుల్, శ్రీచరణ్.